గోదావరిఖని అడ్డగుంటపల్లిలోని అమృతరాజ్ ఫంక్షన్ హాల్లో శుక్రవారం బూస లక్ష్మయ్య చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి ముఖ్య అతిథిగా హాజరై వివిధ రంగాల్లో నిష్ణాతులైన సామాజిక సేవా రంగాలలో చురుకైన పాత్రను పోషిస్తున్న వారితో పాటు కవులు, కళాకారులను సన్మానించారు. జ్ఞాపికలను బహుకరించారు. చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరుపేదలకు, నిరాశ్రయులకు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం అభినందనీయమని కౌశిక హరి పేర్కొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు బూస ప్రదీప్, శ్రావణి దంపతుల చేతుల మీదుగా పలువురికి అవార్డులను అందజేశారు. అనంతరం వార్షికోత్సవం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
ఎవరు వద్దు అని ఒకప్పుడు అన్నా, కానీ ఇప్పుడు నువ్వే నా ప్రపంచం, నువ్వు లేనిదే నేను జీవించలేను. అంతేకాకుండా నన్ను కన్న నా తల్లి, నా తండ్రి ఒక వయసు వరకే నాతో తోడుంటారు, కానీ రేపటి రోజున లైఫ్ లాంగ్ జీవించాల్సింది నీతో మాత్రమే.
అనేక రంగాల్లో ప్రొఫెషనల్గా కార్మిక సంఘాలు, డాక్టర్లు, సీఏలు వివిధ వృత్తులలో ఉంటూ సమాజంలో తమ వంతు సహాయం చేస్తూ పనిచేస్తూ వారిని గుర్తించి ఈ వేదిక ద్వారా ఇవాళ బూస లక్ష్మయ్య ఫౌండేషన్ ఏర్పాటు చేసి వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి తను ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది మంచి కార్యక్రమం. స్వతహాగా ప్రదీప్ కూడా చాలా ఏళ్ళుగా ఈ మసాలాల దినుసులు అవన్నీ కూడా సప్లై చేసుకుంటూ దాంట్లో చాలామంది మహిళలకు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. నాకు తెలిసి అనేక మంది మహిళలకు రెగ్యులర్గా ఉపాధి, వాళ్ళ ఆ యొక్క బిజినెస్ ఉపాధి కల్పిస్తూ ఏదో ఒకటి తన వంతు సహాయం, అదేవిధంగా పనిచేస్తూ సమాజానికి పనిచేస్తున్నటువంటి వ్యక్తులను గౌరవించుకోవాలని చెప్పి సంకల్పంతో ఇవాళ ముందుకు రావడం చాలా గొప్ప విషయం.
ఇంకా ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త దేవి లక్ష్మీ నర్సయ్యతో పాటు కవులు, కళాకారులు, స్వచ్ఛంద సేవకులు పాల్గొన్నారు.